Hi friends, hi, నువ్వు హాయ్ చెప్పు. Welcome back to our channel. Friends, ఈరోజు ఏం లేదు, ఇక మా హీరోలతో ఉన్నా. మా hero this is Sushank, this is Cherry means Varshith. అయితే వీళ్ళతో ఉన్నా. ఈరోజు Amazon నుంచి మనకు ఒక Parcel వచ్చిందనమాట. మొన్న బుక్ చేసిన this one Amazon parcel ఒకటి. ఇది ఓపెన్ చేసినాక ఏందనేది తెలుస్తుంది మీకు. థంబ్నైల్లో పెట్టిందో లేదో. ఈరోజైతే చాలా రోజుల తర్వాత పైన చేస్తున్నా వీడియో వచ్చేసి, ఎందుకంటే ఎప్పుడు ఇంట్లో చేస్తున్నాం, బయట చేస్తున్నాం కదా, ఒక్కసారి డిఫరెంట్గా ట్రై చేద్దామని బయట చేస్తున్నాను. బయట వెలుతురికి క్లైమేట్కి క్లారిటీ మంచిగా వస్తుందని అనిపిస్తుంది నాకైతే. రా కమాన్ ఇక్కడ ఇది ఓపెన్ చేద్దాం రండి. మీరు ఓపెన్ చేస్తారా? ఇది ఏందనేది మనం ఓపెన్ చేసి మీకు చూపిస్తాను చూడండి. ఇక మావాడు కట్ చేస్తా అంటారు రిబ్బన్ కటింగ్. ఇంకా చెరొక్క సైడ్ చేస్తారు. ఇట్లా కొయ్యొద్దురా, ఇక్కడదే నేను వస్తా. ఓకే, వీళ్ళిద్దరిది రిబ్బన్ కటింగ్ ఓపెనింగ్ అయిపోయింది. ఇప్పుడు మనం కట్ చేద్దాం. జర వీడియోస్కి కష్టమైపోతుంది అనమాట తీయడానికి. ప్రతిసారి వేరే వాళ్ళ ప్రతిసారి వేరే వాళ్ళు అవసరమవుతుంది వీడియో తీయడానికి. ఈ ఈరోజు ఏంటంటే ఇక మన ఇంటికాడైతే ట్రైపాడ్ పెట్టుకొని వీడియో చేస్తాము, లైవ్ చేసినా ఏది చేసినా దాంతో చేస్తాము. ఇప్పుడు బుక్ చేసింది వచ్చేసి మీకు ఇక్కడ కనిపిస్తుంది గుంజీరు చూడరు, ఇది this one అనమాట. గుర్తుపట్టారు కదా, గొరిల్లా ట్రైపాడ్ డిజిటెక్ కంపెనీది. మనకి ఎక్కడ పోయినా వ్లాగింగ్ చేసుకోవడానికి చాలా మంచిగా ఉంటుంది అనమాట ఈ ట్రైపాడ్. ఈ ట్రైపాడ్తోని మనము వీడియోలు ఈజీగా చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే వీడియో అయితే ఒక్కసారి లైక్ చేసేయండి. మీరు వీడియో లైక్ చేసి కొత్త వాళ్ళకి సబ్స్క్రైబ్ చేసుకొని ఇది ఓపెన్ చేసి చూపిస్తాను మీకు. సీజర్ అవసరం లేదు ఇక వద్దులే. ఇటు రండి ఇద్దరు, ఇటు రండి. మనకు దీంట్లో అయితే ఇగో ఇది ఒకటైతే ఇచ్చిర్రు, this one plus ఇంకొకటి ఇది ఇచ్చిర్రు అనమాట. దీంతో వ్లాగింగ్ అనేది చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇవన్నీ అంటే మనకు టెక్ ఛానల్లో చూసుకోవచ్చు మీరు. మనం తెచ్చుకునే చూపిస్తాము, పెద్ద సోది ఏం పెట్టాము. ప్లస్ ఇది రిమోట్ కంట్రోల్ సిస్టమ్ ఉందన్నమాట. సైజ్ అయితే చిన్నగా ఉన్నట్టుంది. ఇది రిమోటింగ్ ఉంది. ఇది ఎటంటే అటు బెండ్ అవుతుంది మనకి. ఇప్పుడైతే నేను ప్రజెంట్ వీడియో ట్రైపాడ్తో చేస్తున్నాను. ఇక దీనికి ఫిట్ చేసి చూపిస్తాను. దీన్ని కూడా ఏ వీడు ఆన్ చేసేసిండ్రా బాబు. ఆఫ్ ఇక్కడదే ఇటు చిన్న ఆ ఫోన్ తీసుకురా. ఇది మన వ్లాగింగ్ ఎట్లా చేసుకోవాలంటే చాలా ఈజీ ఉంటుంది. లైక్ this అనమాట. దీన్ని ఇట్లా తిప్పుకొని ఇలా ఆన్ చేసుకున్నాం. మనం ఎక్కడ పోయినా ఇది ఏందో డిఫరెంట్ ఉంది, మనకు అర్థమై సరే ఓకే పర్వాలేదు. మనకు ఇదిగో ఇట్లా చేసుకోవచ్చు భయ్యా. ఇక నేను చూపిస్తున్నా చూడు జరా. మీరు ఎవరైనా కొత్త ఛానల్ పెట్టిన వాళ్ళు అయితే కొత్త వాళ్ళు కానీ పాత వాళ్ళు కానీ ఎవరైనా బుక్ చేసుకోవచ్చు మీరు. అందరికీ వ్లాగింగ్కి చాలా మంచిగా ఉంటుంది. ఇప్పుడు ఫోన్తో ఇట్లా పట్టుకొని తీయాలంటే ఎక్కువసేపు పట్టుకోలేము మనం. ఇగో ఇది ఉందనుకో గొరిల్లా ట్రైపాడ్, ఇది చాలా మంచిగా ఫ్లెక్సిబుల్ మంచిగా ఉంటుంది అనమాట. ఇగో ఇట్లాంటి ఇట్లా ఇగో ఇట్లా బెండ్ అవుతుంది, ఇట్లా బెండ్ అవుతుంది, ఎటంటే అటు ఎక్కడైనా. ఇప్పుడు ఒక చెట్టుకు కూడా పెట్టుకోవచ్చు మనం, చెట్టుకు కానీ గోడకు కానీ ఒక విండో వెంటిలేటర్ కానీ ఏదున్నా సరే సెట్ అయిపోతుంది అనమాట. ఒక పాములాగా ఉంది కదా, గొరిల్లా ట్రైపాడ్ అంటారు దీన్ని. అయితే ఇది ఫిట్ చేసుకుందాం. ఏ రిమోట్ ఇగో దీనికి ఏదో రిమోట్ కంట్రోల్ అయితే ఇచ్చారు. ఇది చాలా తక్కువ రేట్ అనమాట, జస్ట్ నాలుగు వందల రూపాయలు వచ్చేసింది, జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, చాలా తక్కువ ప్రైస్. నేను ఫస్ట్ ట్రైపాడ్ బుక్ చేసింది అయితే ఆల్మోస్ట్ ఆరు వందల యాభై రూపాయలు ఉండే. నాకు అప్పుడు దీని గురించి తెలియదంతా. ఈ మధ్య వీడియోలలో చూసిన, చాలామంది వ్లాగింగ్లలో చూసిన, చాలా మంచిగా అనిపించింది. ఇంకో ఇట్లా తీసుకోవచ్చు మనం. ఇంకో ఇట్లా బిల్డింగ్ మీద ఉన్న వాళ్ళని వీడియో తీయొచ్చు మనం, సెల్ఫీగా తీసుకోవచ్చు. ప్రతి దానికి మనకు మంచిగా ఉపయోగపడుతుంది. ఇంకో ఇట్లా మన పోరలు గిట్ట ఇంకో లైక్ this ఈ టైప్ అనమాట. ఇంకా ఇది రిమోట్ కంట్రోల్ గురించి అయితే ఇక మనము వాడలేము. ఈ ఇక్కడ ప్లే చేసే పని లేకుండా ఇక్కడదే బిట్ట రిమోట్ ఇక్కడది. ఆ రిమోట్తోని ఆన్ ఆఫ్ బటన్ ఉందన్నమాట. ఒకటి కెమెరా ఆప్షన్ ఉంటుంది, ఒకటి వీడియో కెమెరా ఆప్షన్ ఉంటుంది. మనం ఇట్లా పట్టుకొని జస్ట్ దాంతో ఇది ప్లే అయిపోతుంది అనమాట వీడియో. అంటే దానికి దీనికి బ్లూటూత్ లింక్ పెట్టాలి మనం, బ్లూటూత్ లింక్ పెడితే సెట్ అయిపోతుంది. సరే మంచిగా ఉంటుంది, బాయ్ చెప్పేద్దాం దాన్ని. అక్కడ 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 బాయ్.
బాయ్
సబ్స్ లైక్ చేయమని చెప్పి అందరు లైక్ లైక్ అని ఇట్లా ఇట్లా పెట్టు చెప్పు చెప్తలేడు. ఓకే ఫ్రెండ్స్, ఇక నెక్స్ట్ వీడియో అయితే ఖచ్చితంగా లైక్ చేయండి, కొత్త విషయాలు అయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ యాక్టివేట్ చేసుకోండి. వాయిస్ చిన్నగా వస్తుండొచ్చు నాకు, జస్ట్ మైక్ అయితే పెట్టుకున్నాను, ఒక్క నిమిషం చెక్ చేస్తాను. ఓకే పర్వాలేదు, బాగానే వస్తుంది, స్మార్ట్ ఫోన్ మోడ్లోనే ఉంది. కొద్దిసేపు పిల్లలు ఎంటర్టైన్మెంట్ చూపిస్తాను, ఏం ఆడుతారు. పెడతా పెడతా
నాకు పెట్టు,
నీ అంటే ఇద్దరికి రాదు, ఒకరికే వస్తుంది.
నాకు అది
ఇది ఇట్లా ఓకే, నువ్వు ఇది పట్టుకో, వ్లాగింగ్ ఇది పట్టుకో, ఇది ఇట్లా పెట్టు.
నాకు
హలో how are you అని ఇట్లా అది ఎలా పెట్టుకుంటావురా?
నేను ఇది పెట్టుకున్నా.
Hi friends, hello how are you ఆనంట చేయరా, నేను పెడుతుంది,
అని చెయ్యి.
గది ఎందుకు పెట్టుకుంటున్నావు?
ఏమై పెట్టుకుంటాడంట.
నేను మేము చేయటం నేను
ఓకే ఇది జరు అటు కూర్చో. చలో ఇక మా పొట్టగాలతో ఇద్దరితో వ్లాగింగ్ అనమాట. ఇట్లా పట్టుకో, ఇక్కడ పట్టుకోవాలి,
పక్కన నేను అక్కడ తీతా
పట్టుకో, ఇద్దరు పట్టుకొని వ్లాగింగ్ చేయరు.
ఆన్ చేతా
వాళ్ళని చేస్తారా, వాళ్ళు చూస్తారు చూడు బుడ్డాగాళ్ళు. హాయ్ ఫ్రెండ్స్ అని
ఆన్ చేసిన
పడేస్తారు.
ఇవాళ షర్ట్ కలర్ఫుల్ ఉంది కదా ఫ్రెండ్స్, అవును కదా ఫ్రెండ్స్?
ఎట్ట చేసిన
ఇట్ట చేసినాం. ఇది అన్ని రకాలుగా వాడుకోవచ్చు. ఇట్లా కూడా సెట్ అయిపోతుంది, ఇట్లా కూడా ఉంటుంది, ఎట్లా అంటే అట్లా వస్తుంది అనమాట. ఓకేనా మరి ఫినిష్ చేద్దామా?
పెట్టు
పట్టుకో.
పెట్టమ్మా.
ఏందమ్మా ఏంది వాడేమో చేస్తుండు, వీడేమో చేస్తుండు.
అయ్యో ఎట్ట పట్టాలి
వాని దగ్గర మైక్ ఉంది, ఇట్ట పట్టాలి అట్ట పట్టాలి అంటున్నాడు.
దారి అట్టలేరు.
కింద మొత్తం తెల్లగా అనిపిస్తుంది. ఆ మగధీర సినిమాలా ఆడికి పోతాం, గుర్రాలు వేసుకుని ఇంటర్వెల్ సెకండ్ హాఫ్లో గుర్రాల మీద మిత్రవింద మెలిగి పోయినప్పుడు స్క్రీన్ అంతా వైట్ ఎట్లా అయిపోతుంది అట్లా అయిపోయింది మా స్లాబ్ అంతా.
దారి ఇది అట్ట కా ఇది ఇట్ట
ఎందుకంటే ఇంతకుముందు వైట్ సున్నం వేసినాం కదా ఎండాకాలం కూలింగ్ కోసం.
దారి అట్ట దారి ఇది అట్ట
ఏం సంగతి? నీ వాయిస్ వినిపిస్తుంది అంతా. ఏ ఇద్దరు పక్క పక్కన ఉండు,
ఇది అట్ట ఇది అట్ట ఇది అట్ట పెట్టారు
పక్క వానికి వస్తలేదు కర్రీ. ఇంకో ఇది ఇట్లుందా, ఇట్లా అని ఇట్లా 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 వస్తుంది అనమాట.
పెట్టు మీదికి చాలా
ఎట్లయినా పెట్టు, ఎట్లన్నా తిప్పుకోవచ్చు, ఎట్లా అంటే అట్లా.
తిప్పుకోవచ్చు కదా.
ఫోన్ పెట్టు, ఫోన్ ఫోన్ పెట్టు, ఫోన్ ఫోన్ ఫోన్
ఇట్లా ఇది కనిపిస్తుంది జరుగు, ఇగో ఇట్లా వాళ్ళు చెప్పి అందులో చెప్పి వీడియోలు చెప్పి వీడియోలు చెప్పి వీడియోలు చెప్పి ఇట్లా.
ఆన్ చేద్దాం. పెట్టు.
ఓకే బాయ్ చెప్పు, బాయ్ చెప్పు.
బాయ్.
అక్కడ అక్కడరా.
పోదు రిషిక అక్కడ.
ఆన్ చేసిన చేసామంటే ఎంత?
ఇక చూసారు కదా, ఇప్పుడైతే నేను ఇగో ఈ మన ఈ డిజిటెక్ డీవీ ట్రైపాడే బుక్ చేసిన, వచ్చింది నాలుగు వందల రూపాయలు మాత్రమే. ఇది ఫోర్ హండ్రెడ్ రూపీస్. చాలా బాగుంది, క్వాలిటీ అయితే జబర్దస్త్ ఉంది. ఇప్పటిదాకా నేను ట్రైపాడ్కి పెట్టి వీడియో తీసిన, ఇప్పుడైతే ఇగో ఇదే దీనికే ఈ గొరిల్లా ట్రైపాడ్కే పెట్టిన. మంచి కంఫర్టబుల్ ఉంది, చాలా మంచిగా ఉంది. ఇప్పటిదాకా యూజ్ చేసిన యూజ్ చేసి మళ్ళీ మీకు చెప్తున్నాను. జస్ట్ ఫోర్ హండ్రెడ్ రూపీస్ మాత్రమే, వితౌట్ డెలివరీ ఛార్జెస్. ఓకే తీసుకోండి, చాలా బాగుంటుంది. కావాలనుకున్న వాళ్ళు, కొత్తగా వ్లాగింగ్ చేసే వాళ్ళకైతే మంచిగా ఉపయోగపడుతుంది. ఓకేనా friends, see you till then, take care, bye, love you all.